హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు తయారయ్యే ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీ అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఒక healthy snack recipe. Mixing బౌల్లో వచ్చేసి ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, 2 టేబుల్ స్పూన్లు వచ్చేసేసి గోధుమ పిండి తీసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాం కదా, దానికి అర కప్పు బెల్లం తీసుకుందాము. కరెక్ట్గా సరిపోతుందన్నమాట స్వీట్నెస్ అనేది. దీనికి ఒక పావు కప్పు నీళ్ళు వేసుకుందామండి. మనకు వచ్చేసేసి బెల్లం ఇలా కరగాలన్నమాట, అంతేనా సరిపోతుంది. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి ఈ వేడి వేడి బెల్లం నీళ్ళని మనం పిండిలో కలిపేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి పిండి మనకి గట్టిగా ఉంది కాబట్టి మనం బెల్లం కరగబెట్టుకున్న గిన్నెలోనే కొంచెం మామూలు నీళ్ళు వేసేసుకొని తొలిపేసేసుకుని వేసుకుందాము. నీళ్ళు సరిపడినన్ని వేసుకుని చెక్ చేసుకుని మనం పిండి కలుపుకోవాలన్నమాట. పిండి మరీ జారుగా ఉండకూడదు. మనం వచ్చేసేసి చిన్న చిన్న బోండాల్లాగా వేసుకునేటట్టుగా తీపి బోండాల్లాగా పిండి ఉంటే సరిపోతుంది అనమాట కన్సిస్టెన్సీ. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, చక్కగా నానిందనమాట. ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మనం ఒక పావు కప్పు దాకా వచ్చేసేసి దీంట్లో కాచి ఆరబెట్టుకున్న కొంచెం లైట్ వేడిగా ఉన్న పాలు వేసి కలుపుకుందామండి. చేసుకోవటం అయితే చాలా సులువు అనమాట. చాలా healthy రెసిపీ, అందరికీ చాలా బాగా నచ్చుతుందనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చేసి జీడిపప్పు బాదం కలిపింది ఒక టేబుల్ స్పూన్ అండి. పౌడర్ పట్టుకొని పెట్టుకున్నాం అనమాట పిండి, దాన్ని వేసేసుకుందాము. తర్వాత ఎండు కొబ్బరి 2 ఇలాచీ కలిపి దీన్ని మనం మిక్సీ పట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఉంటుందన్నమాట. అంత చక్కగా మంచిగా కలిపేలాగా కలిపేసేసుకుని ఇందాక కొంచెం మనకి మిగిలి ఉన్నాయి కదా పాలు, దాన్ని కూడా వేసేసుకుందామండి. వేసేసి కలుపుకుందాము. నువ్వులు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఒక 2 పించ్ వచ్చేసి cooking సోడా వేసుకుందామండి.
అంతేను, మంచిగా కలిపేసేసుకుని నూనె వేడెక్కిన తర్వాత మనం చిన్న గుంట గరిటె తీసుకుని దాంతో చక్కగా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటా చూడండి, ఇలా కొంచెం కొంచెంగా మనం పిండి వేసుకుంటా అన్నీ వేసేసుకుందాము. చాలా సులువు అన్నమాట చేసుకోవటం. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. పెద్దవాళ్ళకు కూడా స్వీట్నెస్ మరీ ఎక్కువగా లేకుండా చక్కగా మైల్డ్ స్వీట్నెస్తో చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇది 2 నుంచి 3 రోజుల వరకు అయితే నిలువ ఉంటుందండి. పిల్లలకి వచ్చి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినాలన్నా కానీ అప్పటికప్పుడు మనకి ఒక స్వీట్ తినాలనిపించినప్పుడు చక్కగా హెల్తీగా ఇలా తయారు చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుందనమాట. పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఒక అరగంట అయితే పడుతుంది అంతేనండి చేసుకోవడానికి. చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాము. అండ్ మిగతా పిండి అంతా కూడా ఇలానే మనం బోండాల్లాగా వేసేసుకుందామండి. అంతేను, రెడీ అయిపోయినాయి చూడండి. చాలా టేస్టీగా. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను, చూద్దాం. చూడండి, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.